ఆ లెక్కన చూసుకున్న మ్యాజిక్ ఫిగర్ అదే అంటున్నాను బీజేపీ.
బీజేపీ సొంతగా లాస్ అయింది. ఎందుకు లాస్ అయింది?
హ్మ్.
అది ఖచ్చితంగా మూడోసారి అధికారం కంటిన్యూగా 3 సార్లు అనేది ఉంటుంది కదా.
హ్మ్. ఆటోమేటిక్ వ్యతిరేకత ఉంటదా?
భారతదేశ చరిత్రలోనే మూడోసారి వరుసగా గెలిచిన ప్రభుత్వం ఏది ఉంది?
ప్రభుత్వ వ్యతిరేకత. హ్మ్. హ్మ్.
జవహర్లాల్ నెహ్రూది.
అవును.
మొట్టమొదట ఎన్నికలు కాదు, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిపోయిన ప్రైమ్ మినిస్టర్ పోస్ట్.
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళ టైంలో అప్పుడు ఏ ఎన్నికలు జరిగినాయి ఎవరికి తెలియదు,
దాన్ని దీంతో సమంగా చూడలేమా?
చూడలేం కదా. ఆయన ప్రధానమంత్రిగా నియమించబడ్డాడు ఫస్ట్ ట్రిప్ గాంధీ గారు వీళ్ళు మాట్లాడుకుని, ఆయన తర్వాత ఎన్నికైంది 2 సార్లు,
నే హ్మ్. అవును. అవును. ఎన్నుకోబడలేదు. నియమించబడ్డాడు. హ్మ్. అదే. అవును. ఈయన 2 సార్లు ఎన్నికే. ఇది మూడోసారి కూడా ఎన్నికే. హ్మ్.
మూడోసారి కూడా ఎన్నికయ్యాడు.
హ్మ్.
మరి ఇది ఎన్నికైన మనిషి నేను అక్కడికి ఎట్లా పోని?
హ్మ్.
60 ఏళ్లలో ఇంకెవరన్నా వరుసగా 3 సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యారా?
హ్మ్. హ్మ్.
గెలవలేదు కదా బేసిక్గా.
అవును. హ్మ్. హ్మ్.
అసలు రెండోసారికే దిక్కులేనటువంటి పరిస్థితి ఉండేది. ఇందిరాగాంధీని లెక్కేసుకుంటాం, జవహర్లాల్ నెహ్రూని లెక్కేసుకుంటాం.
హ్మ్.
కాబట్టి అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది ఏంటంటే అది మూడోసారి కావడం వలన వచ్చినటువంటి మరొక కీలకమైనటువంటి పాయింట్ ఏంటంటే, ఏ హిందీ హార్ట్ బెల్ట్లో 3 కీలకమైన అంశాలు జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి, ఐఎన్డిఐఏగా ఏర్పడిన తర్వాతన ఎస్సీ ఎస్టీ మైనార్టీ పోలరైజేషన్ జరిగింది.
హుహు. హ్మ్.
ఒకప్పుడు ఎస్సీ ఎస్టీ సీట్స్ నార్త్ ఇండియాలో మొత్తం బీజేపీవి, కాంగ్రెస్ కాదు అది.
హ్మ్. హ్మ్.
నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దాకా కాంగ్రెస్వి.
హ్మ్.
తర్వాత ఆ సీట్లను బీజేపీ సొంతం చేసుకుంది.
హ్మ్.
ఈ ట్రిప్ ఏమైందంటే ఒక క్యాంపైన్, అది సోరోస్ పుణ్యమా లేదా ఏ ఏజెన్సీల సలహానో కానీ, పాదయాత్ర ఇదే ఈయన బస్సు యాత్ర చేసుకెళ్ళాడు కదా
హ్మ్. హ్మ్. అవును.
రాహుల్ గాంధీ, ప్రతి చోట రైజ్ చేసింది రాజ్యాంగం మార్చేస్తారు, రాజ్యాంగం మార్చేస్తారని.
అవును. అవును. హ్మ్.
ఆ ప్రచారాన్ని తిప్పికొట్టాల్సినటువంటిది బాధ్యత నరేంద్ర మోడీ, అమిత్ షా తీసుకున్నారు.
హ్మ్.
అయితే చివరిలో తీసుకున్నారు ఎన్నికలకు ముందు.
అవును.
ఈలోపు అతను అది ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
హ్మ్.
దానికి అత్యుత్సాహపడినటువంటి భారతీయ జనతా పార్టీ వీర కార్యకర్తలు హిందుత్వ ఎజెండాతో రాజ్యాంగం మారిపోబోతుందని వీళ్ళు పోస్టులు చేశారు.
హ్మ్.
వీళ్ళు పోస్టులు క్రియేట్ చేయలే, కాంగ్రెస్ సృష్టించిన పోస్టులు వీళ్ళు ఫార్వర్డ్ చేశారు.
అవును. అబ్బా! హ్మ్.
వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే